నమస్కారం
మితోం
అరే ఏమిటి
అమ్మమ్మ.
తోం తోం తక దిమి
ఇది మన బుడ్డదేనా?
ఆ, అవునత్త.
ఆ, ఇంతలోనే ఎంత ఎదిగిపోయింది.
తోం తోం తక దిమి తక దిమి తోం తోం. పిల్లలు, ఈ రోజు క్లాస్ అయిపోయింది, మీరు వెళ్ళండి. నమస్తే పిన్ని గారు.
బాగున్నావమ్మా?
ఉమ్.
ఏమల్లుడు, ఆడపిల్ల ఎదిగొస్తుంది, నాలుగు రాళ్ళేమైనా వెనకేసావా లేదా?
తప్పుతుందా అత్త? ఆ, అయినా డబ్బులైతే ఉన్నాయి కానీ పెట్టుబడి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు.
Rainbow developers and agro farms పెట్టుబడిగా పెట్టు.
అత్తా, రోజుకోటి పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి, నమ్మేదెట్లా?
Rainbow developers and agro farms flat కొంటే ప్రతి రెండు వందల గజాల్లో పది ఎర్రచందనం మొక్కలు, పది శ్రీగంధం మొక్కలు నాటి పెంచి పోషించి వాటి సంరక్షణ బాధ్యతలన్నీ వాళ్లే తీసుకుంటారు. నీ కూతురు పెళ్లి వయసుకొచ్చేసరికి ఆ ఫ్లాట్ రేటు పెరుగుతుంది. ఆ మొక్కలపై వచ్చే ఆదాయాన్ని యాభై శాతం కంపెనీ తీసుకుంటుంది, యాభై శాతం కొన్నవారికి ఇస్తుంది. ఇప్పుడు అర్థమైందిగా?
ఇదేదో బానే ఉంది అత్తో.
Rainbow developers and agro farms పెట్టిన పెట్టుబడి మీ పిల్లల భవిష్యత్తుకి బంగారు నిధి.